ఈ గుంటలో వాటర్ తాగి ఇక్కడ ప్రజలైతే బ్రతుకుతున్నారు. ఇప్పుడు మనం కూడా ఒక బాటిల్లో వాటర్ పట్టుకుని తాగుదాం, టేస్ట్ ఎట్లా ఉన్నదన్నది. అలానే వాటర్ మట్టి స్మెల్ వస్తుంది. కొన్ని కొన్ని గుంటలో నీళ్ళు అయితే మట్టి స్మెల్ వస్తాయి. అవి కూడా ఒకసారి చూద్దాం. మనం తాగేటప్పుడు తెలిసిపోతుంది, మన టంగుకి తెలిసిపోతుంది టేస్ట్ అనేది. ఒకసారి తాగి చూద్దాం. ఈ గుంటలో వాటర్ ఇప్పుడు మనం తీసుకున్నాం. చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి చూడండి, మినరల్ వాటర్ లాగానే కొడుతున్నాయి. ఇప్పుడైతే వీటిని మనం టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉన్నది అన్నది, మట్టి వాసన వస్తుందా లేదన్నది. వాటర్ తాగుతుంటే అంత మట్టి వాసన ఏం అనిపిస్తలేదు, బాగానే ఉన్నాయి, తాగొచ్చు, ఏం కాదు. ఇప్పుడైతే కాకపోతే మనం వీళ్ళకి బోర్ వేసేస్తున్నాం, ఈ వాటర్ తాగరు వీళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy and welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే పూర్తిగా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాటర్ రిగ్ మొత్తం పార్ట్స్ పార్ట్స్గా ఉంటుంది. వీటిని మనం ఒక్కొక్కటి కిందకి దించుకొని ఫిక్స్ చేసుకోవాలి. ఇది ఫిక్స్ చేయడానికి చాలా టైం పడుతుంది. అట్లానే ఐటమ్స్ అన్నీ చాలా చాలా అంటే చాలా హెవీగా ఉంటాయి. ఇవి ఒకసారి మనం జాగ్రత్తగా కిందకి దింపుకొని ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకోవడానికి కూడా దగ్గర దగ్గర ఒక ఫార్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది. డ్రిల్లింగ్ చేయడానికి కూడా అంత టైం పట్టదు, తొందరగా డ్రిల్లింగ్ అయిపోతుంది. ఫిట్ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. మొత్తం మొత్తం రిగ్ అంతా ఈ లెగ్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఎదుర వెనక మళ్ళీ రెండు లెగ్స్ ఉంటాయి. ఈ లెగ్స్ మీదే డిపెండ్ డిపెండ్ అయి ఉంటుంది మొత్తం రిగ్ మొత్తం. ఇప్పుడు ఆ లెగ్స్ మీద ఈ అడ్డ ఛానల్ వస్తాయి. ఈ అడ్డ ఛానల్ని మనం ప్రాపర్గా సెట్ చేసుకొని నట్ బోల్ట్తో ఫిట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఈ ఐటమ్స్ అన్నీ సెట్ చేసుకోవడానికి వీలు కుదురుతుంది. ఈ అడ్డ ఛానల్ మీద ఐటమ్స్ అన్నీ మనం ఫిట్ చేసుకోవడానికి కుదురుతుంది. రెండు వైపులా నట్లు ఉంటాయి. నట్లు మనం కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. నట్లు ఫిట్ చేసుకోకపోతే మనకి డ్రిల్లింగ్ చేసేటప్పుడు మొత్తం పాదాలన్నీ ఊగుతూ ఉంటాయి. కింద ఛానల్ ఉన్నాయి కదా, లెగ్స్ లెగ్స్ మొత్తం ఊగుతూ ఉంటాయి. మనం ప్రాపర్గా సెట్ చేసుకోవాలి. అట్లానే లెగ్స్ కింద సంచి ఎంటీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఎంటీ సంచులు, ఆ సంచులను పెట్టుకోవాలి. అప్పుడు వైబ్రేషన్ రాకుండా ఉంటుంది. లేదంటే గడ్డి గడ్డి అయినా మనం కింద గడ్డి అయినా చుట్టు చుట్టి పెట్టుకోవాలి, అప్పుడు వైబ్రేషన్ రాకుండా ఉంటుంది. లేదంటే మొత్తం డ్రిల్లింగ్ చేసేటప్పుడు వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. ఇవి వాటర్ రిగ్ రాడ్లు అనమాట. మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఈ రాడ్లని వాడతాం, యూజ్ చేస్తాము. చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయి కదా. ఈ ఈ రిగ్కి అవే ఎక్కువ, అందుకని ఈ టైప్లో తయారు చేయడం జరిగింది.
ఇంతకుముందు చెప్పా కదా, పాదాల కింద ఆ లెగ్స్ కింద మనం సంచి ఎంటీ బ్యాగులు పెట్టుకోవాలని. ఇట్లా మడత పెట్టి మనం పెట్టుకుంటే వైబ్రేషన్ రాకుండా ఉంటుంది. వైబ్రేషన్ రాకుండా ఉండడం కోసమే ఇప్పుడు ఆ ఎంటీ బ్యాగ్లో నేను కొంచెం లోపల ఇసుక వేసి కింద పాదాల కింద అయితే పెడుతున్నాను. మొత్తం పార్ట్స్ అన్నీ ఫిట్ చేసుకున్న తర్వాత మనకి రిగ్ అయితే ఇలా కనబడుతుంది. ఇప్పుడు మనం ఒక గుంట తీసుకొని రెడీ చేసుకుంటే మనం ట్రక్ వేసుకపోయి వాటర్ తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ గుంట గుంట తవ్వుకొని పెట్టుకోవాలి వాటర్ డ్రిల్లింగ్ చేయాలంటే. మనం వాటర్ రొటేషన్ అయ్యేటప్పుడు చిన్న గుంట తవ్వుకుంటే డ్రిల్లింగ్ చేసినది చేసినట్టు ఆ గుంటలో ఆగిపోతుంది. నా వెనకమాల ఆ పిల్లగాడు తవ్వుతున్నాడు కదా పెద్ద గుంట, అది మెయిన్ గుంట. అక్కడ నుండి వాటరు లోపలికి సప్లై అయ్యి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు ఈ మనం కటింగ్ చేసింది ఆ గుంతలోకి వెళ్ళకోకుండా ఈ చిన్న గుంతలో ఆగిపోతుంది. అట్లా అవడం వల్ల ఏంటంటే మడ్డి పంపుకి మడ్డి పంపు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ చిన్న గుంట తవ్వుతున్నాను. ఈ చిన్న గుంట అయిపోయిన తర్వాత మళ్ళీ మనం డ్రైనేజీ కరెక్ట్ లెవెల్లో డ్రైనేజీ పెట్టుకుంటే ఈ డ్రైనేజీ గుండా సప్లై అయ్యి మళ్ళీ మనకి మడ్డి పంపులో గుండగా బయటకు అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను తవ్వేది కాలువ అనమాట. మనకి డ్రిల్లింగ్ అయ్యే వాటరు అండ్ మనం డ్రిల్లింగ్ చేస్తూ ఉండగా శాండ్ బయటకు వస్తుంది కదా, అది ఆ చిన్న కాలువలో గుండగా చిన్న గుంటలోకి వచ్చి చిన్న గుంటలో నుండి పెద్ద గుంటలోకి వెళ్ళిపోతుంది. మనం డ్రిల్లింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీకే అర్థమవుతుందండి. మనకి డ్రిల్లింగ్కి వాటర్ కావాలి కాబట్టి వాటర్ పంపు పెట్టి మనం వాటర్ అయితే తోడుకుంటున్నాం. ఈ ఈ ట్రక్లో ట్యాంక్ ట్యాంక్ అయితే ఉంది. ఆ ట్యాంక్ ఎట్లా ఎట్లాంటి ట్యాంక్ అంటే ఇది వాటర్ అయిపోగానే మళ్ళీ మనం అది ఫోల్డ్ చేసి మడత పెట్టి మనం ఒక బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. అట్లాంటి ట్యాంక్ ఇది. వాటర్ వచ్చేటప్పుడు ఫుల్ అవుతుంది. ఇదే ఫ్రూట్ ఇస్తాడు తినమంటాడు, మనం ఎప్పుడు టేస్ట్ చేయలేదు అది. ఇట్లా పెద్దగా అవుతుందండి వాటర్ వచ్చే కొందికి ట్యాంక్ అయితే పెద్దగా అవుతుంది. మనకి సరిపడా సరిపోతాయి అనుకున్నప్పుడు మనం ఆపేసుకొని వాటర్ పంప్ ఆపేసుకుని మళ్ళీ మనం కింద వాల్ ఉంటుంది, ఆ వాల్ని ఆఫ్ చేసేసుకుంటే వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇట్లా ఇట్లా ఉంటుందండి. మనకి ఫుల్ అవ్వగానే ఆపేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. సేఫే, ట్యాంక్ ఏం కాదు, పగలదు. చాలా ఈజీగా ఉంటుంది క్యారీ చేసుకోవడానికి. అలానే వాటర్ అయిపోగానే మళ్ళీ అది కిందకి దిగిపోతుంది కదా, మనం మడత పెట్టి మనం బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము వాటర్ని అప్లోడ్ చేస్తున్నాం. ఈ వాటర్ దేనికంటే ఇంజిన్లో ఇంజిన్ రన్ అవ్వడానికి రేడియేటర్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది వాటర్లోకి ఇంజిన్లో ఈ వాటర్ ఇంజిన్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేస్తాయి ఆ పైపుల ద్వారా. అప్పుడు ఇంజిన్ హీట్ కాకుండా ఉంటుంది. సేమ్ ఈ రేడియేటర్ లెక్క ఇది ఆ ఇంజిన్కి. శాండ్లో వాటర్ ఆగవు కాబట్టి వాటర్ ఆగాలంటే మేము పాలిమర్ అనే కెమికల్ని కలుపుతున్నాము. ఈ కెమికల్ కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ గుంత డ్రై గుంట కదా, ఈ శాండ్ వాటర్ తాగిస్తుంది కాబట్టి ఈ పాలిమర్ కలపడం వల్ల శాండ్ అయితే వాటర్ తాగకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి మేము రెండు కప్పులు మనం water bottle one litre water bottle cut చేసింది రెండు మిక్స్ చేస్తాము. దాంట్లో మిక్స్ చేయడం వల్ల వాటర్ థిక్గా అవి శాండ్ తాక్కోకుండా ఉంటుంది. అప్పుడు గుంట ఎండదు. ఇప్పుడు ఆ పిల్లగాడి ఫిట్ చేసే బెల్టే ఇంపార్టెంట్. అదే మొత్తం డ్రిల్లింగ్ నడిపించేది. ఎందుకు మళ్ళీ ఇంజన్ నుండి ఇంజన్ నుండి ఎదురు ఇంకో పుల్లి వస్తుంది కదా, ఆ పుల్లి నుండి డ్రిల్లింగ్ మొత్తం నడుపుతుంది. ఈ మడ్డి పంపు ఏమో వాటర్ సప్లై చేస్తూ ఉంటుంది. ఆ రాడ్ ఏమో మనకి కిందకి డ్రిల్ చేసుకుంటూ పోతుంది. మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు డ్రిల్ చేసుకొని మనకు కావాల్సిన దగ్గర ఆపేసుకొని మళ్ళీ మనం రాడ్లు బయటకు తీసేసి కేసింగ్ చేసేయడమే. నేనైతే డ్రిల్లింగ్ చేయడం అయిపోయింది. యాభై మీటర్లు అయితే డ్రిల్లింగ్ చేసేసినాము. ఇప్పుడు చూసారు కదా శాండ్ ఎట్లా వచ్చేస్తుందో, సేమ్ అంతే, సేమ్ అట్లానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ శాండ్లోనే మనకి వాటర్ వాటర్ పాయింట్ తగిలింది అనమాట. అక్కడ మనం స్క్రీన్లు ఇచ్చుకోవాలి. పైపులు కట్ చేసిన పైపులు ఉంటాయి కదా, గాలి పెట్టిన పైపులు, గాలి పెట్టిన పైపులు మనకి ఎక్కడైతే వాటర్ తగిలిందో అక్కడ పెట్టుకోవాలి. నాకు ముప్పై ఐదు నుండి యాభై మీటర్లు మధ్యలో వాటర్ గ్యాప్ అయితే వచ్చింది. అక్కడ మనం కట్ చేసిన పైపులు వేసుకున్నట్లయితే వాటర్ అందులోకి పైపులోకి ఎంటర్ అయ్యి మనం పంపు పెట్టినప్పుడు పంపు గుంజుకొస్తుంది అనమాట బయటికి. మనకి డ్రిల్లింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం కేసింగ్ వేసే టైం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కేసింగ్ ఎట్లా అంటే మనం చేతుల మీదే దించాల్సి ఉంటుంది. జస్ట్ ఒక తాడు కట్టుకొని మనం చేతుల మీద దించుతూ ఉంటాము. పైన ఒకరు ఉంటారు, కింద నాకు సపోర్ట్గా ఇద్దరు ఉంటారు అనమాట. వాళ్ళు ఒకరు పైప్ పట్టుకుంటే నేను తాడు కట్టేసి జస్ట్ తాడు కట్టుకొని తాడు మీద మెల్లమెల్లగా కిందకి దించుతూ ఉంటాము పైప్ని. ఈ విధంగా అయితే మెల్లమెల్లగా మేము కేసింగ్ని అయితే కిందకి దించుతూ ఉంటాము. మన దగ్గరికి లెవెల్కి రాగానే మళ్ళీ మనం ఆ తాడుని టైట్ చేసేస్తే కేసింగ్ ఆగుతుంది. అప్పుడు మళ్ళీ మనం కింద కిందున్న పైపుని పైకి లేపి వేరే వాళ్ళు గ్లూ గ్లూ గమ్ అయితే గమ్ అయితే రాస్తారు. గమ్ రాయంగానే మనం మళ్ళీ ఈ పైపుని అందులో గుచ్చేస్తే చేతుల మీద గుచ్చేయడమే. ఇక్కడ పెద్ద బండి కంటే రొటేషన్ మోటార్తో గుచ్చుతాము, ఇక్కడ చేతుల మీద గుచ్చేయడమే, ఫ్రీగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే మళ్ళీ సేమ్ యథావిధిగా చేతుల మీద మెల్ల మెల్లమెల్లగా మళ్ళీ మళ్ళీ కిందకు దించేయడమే ఆ పైపుని. కేసింగ్ వేయడం అయిపోయిన తర్వాత గ్రావెల్ పోసేస్తాం. ఇట్లా సైడ్కి చూస్తూ ఉన్నారు కదా, గ్రావెల్ పోయడంతోనే వాటర్ వచ్చేస్తుంది. ఈ బోర్ ఈ బోర్లో అయితే వాటర్ బాగా ఉన్నాయి. గ్రావెల్ పోసేటప్పుడే వాటర్ వచ్చేస్తుంది. కొన్ని కొన్ని బోర్లు ఏమో ఇట్లా గ్రావెల్ పోసేటప్పుడు వాటర్ రాదు, కానీ ఇది మాత్రం బాగా వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇట్లా రావడం చాలా మంచిది, బోరు తొందరగా క్లీన్ అయిపోతుంది. గ్రావెల్ పోసిన తర్వాత మనం కంపల్సరీగా ఫ్లషింగ్ చేయాలి. ఫ్లషింగ్ చేయకపోతే మనం గాళ్ళు కట్ చేసి కేసింగ్ దించినాం కదా, కేసింగ్ ఆ పైప్ దించినాం కదా, ఆ పైపులోకి వాటర్ అయితే రాదు. ఇట్లా మనం ఫ్లషింగ్ చేస్తే లోపల ఉన్న బురదంతా బయటికి కొట్టేసి పంపు దించినప్పుడు మనకి ఫ్రెష్ వాటర్ అయితే బయటకు వస్తుంది. క్లీనింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. బోర్ని క్లీన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
లోపల ఉన్న మట్టి, మనం కట్ చేసిన పైపులు ఉన్నాయి కదా, స్క్రీన్లు, ఆ స్క్రీన్లోకి ఇసుక ఎంటర్ అయి ఉంటుంది, అది కూడా బయటకు వచ్చేస్తుంది వాటర్తో పాటు. అప్పుడు మనకి పంపు దించుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదంటే మళ్ళీ పంపు పట్టుకుంటుంది. పంపు పట్టుకుంటాం అంటే కింద మోటార్ అన్నది వాటర్ బయటకు రాదనమాట. ఇప్పుడే మనం క్లీన్ చేసేసుకుంటే రేపు పంపు దించుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సేమ్ ఇలానే వాటర్ వైట్గా వైట్ కలర్లోకి వచ్చేసే వరకు మనం క్లీన్ చేసేయాలి బోర్ని. అప్పుడు లోపల ఫ్రీగా ఉంటుంది. మనం పంపు దించుకున్నప్పుడు వాటర్ కూడా ఫ్రీగా వస్తాయి, ఇట్లా వైట్ కలర్లో వస్తాయి. పంపు ఫ్రీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు అనమాట. అంతే, బోర్ అయితే అయిపోయింది. ఈ ఇవన్నీ చాలా చాలా చోట్ల తీసి వీడియో చేసిన ఒక వీడియో మొత్తం ఒక దగ్గర తీసింది కాదు. ఇంతే ఇట్లానే ఉంటుంది ఈ వాటర్ రిగ్తో బోర్ వేయడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోలో ఒక ఈ విలేజ్లో వీళ్ళు ఎట్లా ఉంటారో వీళ్ళ హోమ్ టూర్ చేద్దాం, ఒక ఒక వీడియో హోమ్ టూర్ చేద్దాం. మీరు ఇట్లానే మంచిగా సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. Thank you for watching. Me Gudivada boy.